గంగ భూమి మీదకు ఎలా అవతరించింది మహర్షి అని ప్రశ్నించాడు రాముడు. రామా, చెబుతాను విను అంటూ మొదలుపెట్టారు విశ్వామిత్ర మహర్షి. హిమవంతుడికి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె గంగ, రెండవ కుమార్తె ఉమ. పెద్ద కూతురు గంగను ఆయన దేవతల కోరిక మీద వారికి ఇచ్చివేయగా ఆవిడ దేవలోకం వెళ్ళిపోయింది. రెండవ కూతురు ఉమ శంకరునికి ఇల్లాలయ్యింది. పూర్వం అయోధ్యను సగరుడు అనే చక్రవర్తి పరిపాలించేవాడు. అతడు మీ ఇక్ష్వాకు వంశమునకు చెందిన రాజు. ఆయనకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్య పేరు కేశిని, రెండవ భార్య సుమతి. సంతానార్థియై సగరుడు భార్యలతో కూడి భృగు ప్రసవనము అనే పర్వతం మీద ఘోర తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చి భృగు మహర్షి ప్రత్యక్షమై నీకు ఒక భార్యయందు వంశమునకు నిలిపే ఒక కుమారుడు, ఇంకొక భార్యయందు మహాబలవంతులైన 60,000 మంది పుత్రులు కలుగుతారు అని దీవిస్తాడు. అప్పుడు సగరుని పెద్ద భార్య కేశిని తనకు ఒక్క కుమారుడు చాలు అనగా ఆవిడయందు అసమంజుడు అనే మహాబలశాలి అయిన పుత్రుడు జన్మిస్తాడు. చిన్న భార్య సుమతియందు 60,000 మంది సగరులు జన్మిస్తారు. అసమంజుడు పేరుకు తగ్గట్టుగా అసమంజసమైన వికృతమైన చేష్టలకు పెట్టింది పేరు. అతను పసిపిల్లలను పట్టుకొని సరయూ నదిలో ముంచి వారు మునకలేస్తూ ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉంటే పైశాచిక ఆనందం పొందేవాడు. ఈ దుశ్చర్యలు భరించలేక దేశ ప్రజలు సగరుడి వద్ద మొరపెట్టుకుంటారు. కొడుకు అనే పక్షపాతము కూడా లేకుండా అసమంజుడికి దేశ బహిష్కరణ శిక్ష విధిస్తాడు సగరుడు. అయితే అప్పటికే అసమంజుడికి అసుమంతుడు అనే వీరాది వీరుడు, బుద్ధిమంతుడు అయిన పుత్రుడు ఉంటాడు. ఆలు బిడ్డలను వదిలిపెట్టి కట్టుబట్టలతో దేశం నుండి వెళ్ళగొట్టబడ్డాడు అసమంజుడు. ఇలా చాలా కాలం గడిచిన తర్వాత సగరుడికి అశ్వమేధ యాగము చేయాలనే కోరిక పుట్టింది. యాగాశ్వమును స్వేచ్ఛగా వదిలాడు. దానిని దుర్బుద్ధియై ఇంద్రుడు అపహరించి పాతాళంలో కపిలముని ఆశ్రమంలో వదిలి వెళ్ళాడు. యాగాశ్వాన్ని వెతుక్కుంటూ 60,000 మంది సగరులు బయలుదేరారు. భూమి నాలుగు చెరగులా వెతికారు. అణువణువు శోధించారు. ఎక్కడా వారికి అశ్వము జాడ కనపడలేదు. ఇక లాభం లేదు అని భూమిని అన్ని వైపుల నుండి బద్దలు కొట్టి పాతాళానికి పయనమయ్యారు. పాతాళలోకంలో ఒకచోట కపిలముని ఆశ్రమంలో గడ్డి మేస్తూ కనపడ్డది అశ్వము.
కపిలముని అపహరించాడనే అపోహతో ఆయన మీద యుద్ధానికి వెళ్ళగా ఆయన ఆగ్రహ జ్వాలలో మాడి మసి అయి బూడిద కుప్పలుగా మారారు సగరులు. పుత్రులు ఎంతకీ రాకపోయేసరికి చింత పట్టుకున్నది సగరుడికి. మనుమడు అంశుమంతుణ్ణి వారి జాడ కనుగొనమని పంపినాడు.